విద్యుత్ కొనుగోళ్లపై జరుగుతున్న విచారణను మాజీ సీఎం కేసీఆర్ ఎందుకు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కీ ప్రశ్నించారు. సుప్రీంకోర్టు విచారణ వ్యవస్థను రద్దు చేయలేదన్న ఆయన కేవలం విచారణ జడ్జిని మాత్రమే మార్చిందన్నారు. విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంలో విద్యుత్ కొనుగోలులో భారీ అవినీతి జరిగిందని, అక్రమంగా దోచుకున్న సొమ్మును కక్కిస్తామన్నారు.
ప్రైవేట్ రంగంలో విద్యుత్ కొనుగోలు టెండర్ లేకుండా కొని వేలాది కోట్లు దోపిడీ చేసిన కల్వకుంట్ల కుటుంబం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం నియమించింది ఎంక్వైరీ కమిషన్, జ్యుడిషియల్ కమిషన్. ఒక జడ్జి తోటి న్యాయమూర్తితోటి విచారణ ఏర్పరిచినందుకు ఎందుకు మీకు భయమేస్తా ఉంది? తప్పే చేయనప్పుడు ఎందుకు భయమేస్తుంది మీకు? గౌరవ సుప్రీం కోర్టు విచారణ కమిషన్ ని రద్దు చేయలేదు. ప్రశాంత్ రెడ్డి గారు మిగతా ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వాళ్ళు భుజాలు తరుచుకుంటూ ఏదో విజయం సాధించినట్టు మాట్లాడుతా ఉన్నారు. ఒకసారి గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చదవండి. జడ్జిని మార్చమని చెప్పారు తప్ప విచారణ ఆపమని చెప్పలేదు. ఎంక్వైరీ కమిషన్ కొనసాగవచ్చు, కొనసాగుతున్నది. ఖాళీ జడ్జిని టెక్నికల్ గ్రౌండ్స్ పైనే ఆబ్జెక్షన్ రేజ్ చేయడం జరిగినది.